అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మోదకొండమ్మ ఉత్సవాల్లో ఆరేళ్ల పసిపాపపై అత్యాచార ఘటనకు సంబంధించిన నిందితుడిని పోలీసులు సోమవారం పట్టుకుని అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఏఎస్పీ ధీరజ్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి నిందితుడిని మీడియా ముందు ప్రదర్శించి వివరాలు వెల్లడించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా బాధిత చిన్నారి తెలిపిన సమాచారంతో నిందితుడిని పట్టుకున్నట్లు వెల్లడించారు. అతనిపై పోక్సో కేసు నమోదైందని, కఠిన శిక్ష పడుతుందని ఏఎస్పీ తెలిపారు.
అబ్డక్షన్ కంప్లైంట్ వచ్చిందండి. ఒక చిన్న పిల్ల మీద ఒక వ్యక్తి నైట్ టైం టెన్త్ పదో తారీఖు నైట్ టైం రెండు గంటల సమయంలో ఆ అమ్మాయి ఇంటి నుండి తీసుకెళ్ళి పక్కన నిర్మిస్తున్న ఒక భవనంలోకి తీసుకెళ్ళి ఎవరు లేని సమయం చూసుకొని ఆ అమ్మాయికి బలాత్కారం చేయడం జరిగిందండి. దీని మీద మనకి ఇచ్చిన రిపోర్ట్ మేరకు మనం లెవెన్త్ మార్నింగ్ వాళ్ళ మదర్ ఇచ్చిన రిపోర్ట్ మేరకు POCSO case with aggravated sexual penetrative assault and abduction and rape case book చేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం మనకి ఉన్న ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ మేరకు మనం చేసిన tower dump analysis, C C T V analysis మేరకు చిన్నపిల్ల చెప్పిన కొన్ని ఐడెంటిఫికేషన్స్ మీద ఇన్ఫర్మేషన్ పెట్టి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో అక్యూజ్డ్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది అండ్ రిమాండ్ చేయడం కూడా జరిగింది. ఈ మీడియా కాన్ఫరెన్స్లో నేను పాడేరు ప్రజలకి మరియు మన డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రజలందరికీ విన్నపిస్తుంది ఏంటంటే, చిన్నపిల్లల మీద ఇలా ఒక అత్యాచారం చేయడం అనేది చాలా పెద్ద నేరం. దానికి మన ASR DISTRICT పోలీసు తప్పకుండా అన్ని ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ముద్దాయికి కఠినమైన శిక్ష వచ్చేలాగా హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రయత్నిస్తాం. అండ్ ఎస్పీ సార్ కూడా ఇలాంటి విషయాలని టాలరేట్ చేయరు. మా పోలీస్ శాఖ అంతా కూడా చెప్తున్నాం, ఇలాంటి ఎటువంటి చిన్నపిల్లల మీద కానీ ఆడవారి మీద కానీ ఎటువంటి ఇలాంటి
అఘాయిత్యాలు.
అఫెన్సెస్ జరిగినట్టయితే తప్పకుండా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఈ కేసు మీద ఫర్దర్ అప్డేట్స్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత మనం అప్డేట్ చేస్తాం.
ఏ విధంగా ఫైండ్ అవుట్ చేశారు?
పాప ఫ్యూచర్.
ఈ రూల్స్ ప్రకారం విక్టిమ్ కంపెన్సేషన్ అప్లై చేయడం జరుగుతుందండి. అది త్రూ కోర్ట్ మన కలెక్టరేట్కి వెళ్ళి అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి విక్టిమ్ కంపెన్సేషన్ అందుతుందండి. అండ్ పాపకి ఏ ఏ రకంగానూ స్కూల్లో ఇబ్బంది కలగకుండా టీచర్స్తో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఆమె ఐడెంటిటీని బయటికి రాకుండా మేము ఎల్ల విధాలు ప్రయత్నిస్తాము. అండ్ మా సైడ్ రిక్వెస్ట్ కూడా మీడియా సైడ్ నుండి ఆ పాప ఐడెంటిటీ కానీ పేరు డీటెయిల్స్ ఎవరికి షేర్ చేయొద్దని కోరుతున్నామండి.
నిందితుడిని ఏ విధంగా ట్రేస్ అవుట్ చేశారు సార్? అదే ఏ ప్రాంతానికి చెందిన?
ఆ నిందితుడు ఈ ట్వెల్త్ మైల్ జంక్షన్ దగ్గర మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి, ఈ పలానా వ్యక్తి అక్కడ తిరుగుతున్నాడని. ఆల్రెడీ మేము లాస్ట్ ఫ్యూ డేస్గా ఆల్రెడీ లెవెన్త్ జరిగింది, ఫైవ్ ఫైవ్ డేస్ అయిపోయింది. మనకి ఉన్న చిన్న క్లూస్ మేరకు, ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మేరకు ఆ two to two thirty offence టైంలో జరిగిన సీసీటీవీ ఫుటేజెస్ అని అనలైజ్ చేసి, పాప చెప్పిన కొన్ని డిస్క్రిప్షన్, అక్కడ ఉన్న లైవ్ విట్నెస్ చెప్పిన కొన్ని డిస్క్రిప్షన్ మేరకు ఆ పర్సన్ని విత్ ఫోటో ఐడెంటిఫై చేసి అది కొద్దిగా సర్క్యులేట్ చేయడం జరిగింది. మనకి వచ్చిన వాళ్ళతో వచ్చిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ మేరకు పట్టుకున్నామండి.
సార్, నిందితుడు ఒకడున్నాడు సార్, అడిషనల్గా పట్టు పట్టు అంటే ఒకరు పట్టుకుని తీసుకొచ్చినట్టుగా సమాచారం ఉంది.
ఒకరేనండి, ఒక వన్ పర్సన్.
అది ఎంతవరకు?
లేదండి, వన్ పర్సనే మనం పట్టుకున్నామండి, ఎవరో తెలియదు.
అదే ముద్దాయి పేరు, స్వగ్రామం చెప్పకూడదండి.
అది మీకు తర్వాత రివీల్ చేస్తామండి, ఇప్పుడు అనవసరంగా కేసు తప్పుదోవ పడుతుంది.
Okay sir. Sir next
పోయిన కొన్ని ఫోన్స్ ఆల్రెడీ ట్రేస్ చేయడం కూడా జరిగిందండి. ఫోన్స్ కంప్లైంట్ రాగానే, మిస్సింగ్ కంప్లైంట్ రాగానే ఫోన్స్ కానీ జ్యువెలరీ కానీ కొన్ని మిస్సింగ్ కంప్లైంట్స్ వచ్చాయండి. ఆ రోజే మేము పట్టుకొని ఇవ్వడం జరిగింది. కొన్ని ఫోన్స్ ఏవైతే ఒకవేళ రికవర్ అవ్వలేని ఫోన్స్ ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వమనండి. Within few days or weeks అవి రికవర్ చేయడానికి ట్రై చేస్తాం. హ్యూజ్ క్వాంటిటీస్లో జనాలు భక్తులు రావడం జరుగుతుంది. ఆ సమయంలో మనకి ఎస్పెషల్లీ ఫస్ట్ డే మనకి ఏదైతే పాదాలు, అమ్మవారి విగ్రహం ఘట్టాలు తీసుకెళ్లే సమయంలో మన పోలీస్ వారు ఆ చుట్టూ ఉండకపోతే తోపులాట జరుగుతుంది. ఆ తోపులాట అవ్వకుండా మనం ఉన్న ఉండడం జరిగింది. ఫస్ట్ ఇనిషియల్గా మనం దేవాలయం వాలంటీర్స్కే ఫస్ట్ అక్కడ విగ్రహం పట్టుకోవడం ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు పట్టుకోలేని స్థితిలోనే మేము ఎంటర్ అయ్యామే కానీ వా మేము వాళ్ళని తోసేసి పక్కదో పట్టించి మేము ఫస్ట్ వెళ్ళడం లేదండి. ముందే చెప్పాం, అన్కంట్రోలబుల్ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టే మేము ఎంటర్ అవ్వడం జరిగింది.
అంటే ఇది ముగింపు రోజు జరిగినటువంటి పరిస్థితి అండి. మీకు శటగంపట్టు నుంచి.
Both first day and third day, first మొదటి రోజు మూడో రోజు కొద్దిగా అలానే ఉందండి. ఎందుకంటే భక్తులు ఎక్కువ రావడం, అందరూ ఆ విగ్రహాన్ని లేదంటే పాదాలని పట్టుకోవాలనుకుంటారు. వాళ్ళకి ఫెసిలిటేట్ చేసే క్రమం ఎలా అంటే ఆ విగ్రహం పట్టుకునే వ్యక్తి చుట్టూ ఒక రోప్స్ పెట్టి వన్ బై వన్ వాళ్ళకి అలౌ చేసుకుంటూ వెళ్ళాలి. దానికి ఏదో టెంపుల్ వాలంటీర్స్ అయినా చేయాలి, లేదంటే మేము పోలీస్ శాఖ అయినా చేయాలి. సో వాళ్ళు చేయలేని క్రమంలో మనము ఎంటర్ అయ్యి కొద్దిగా అది నీట్గా వెళ్ళేటట్టు చేసామే కానీ అక్కడ అనవసరంగా మన ఎంట్రీ అనేది ఉండదు. ఒకవేళ అంత ప్రశాంతంగా వెళ్ళిపోతుంది అనుకోండి, క్యూ ఫాలో అవుతున్నారు అనుకోండి, పోలీస్ వాళ్ళు ఎంటర్ అవ్వాల్సిన సిచ్యువేషన్ రాదు.
సార్ అంటే ఈ పండగ, ఈ అమ్మవారి పండగ అనేది కొత్తగా ఏదో రెండు మూడు సంవత్సరాలు జరుగుతున్న పండగ అయితే కాదు సార్. ఇది దశాబ్దాలుగా జరుగుతున్న పండగ. ఇది గతంలో కూడా ఆంక్షలు ఉన్నాయి సార్, ఆంక్షలు లేవని చెప్పలేదు సార్. కానీ అమ్మవారి పండగ అంటే ఉదయం ఉదయం మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి ఊర్లోకి టూ వీలర్ అనేది రాకుండా కూడా వచ్చేవి. ఇప్పుడు ఏంటంటే టూ వీలర్ కూడా ఊర్లోకి రానికుండా చేస్తున్నారు సార్.
ఓకే.
గతంలో ఎప్పుడు నాలుగు గంటల తర్వాత ఆంక్షలు ఉండేవి సార్, మేము కాదని లేదు. కానీ ఇప్పుడు కొత్తగా ఇంతకు ముందు కన్నా ఇప్పుడు పెద్దగా దానికి రెట్టింపు పెరిగిపోయిన జనాభా అయితే ఏం లేదు సార్, జనాభా తక్కువే.
ఓకే.
సో ఏమైందంటే అండి, లాస్ట్ ఇయర్ మనం యాక్చువల్లీ ఆంక్షలు అనేవి కొద్దిగా ఎక్కువ పెట్టాం. మీరు లాస్ట్ ఇయర్ మోదకొండమ్మ జాతరకు పోలిస్తే అప్పుడు మార్నింగ్ నుండి పెట్టడం జరిగింది. యాక్చువల్లీ టూ వీలర్స్ కూడా లోపలికి రానివ్వకుండా బయట జస్ట్ ఎంపీడీ ఆఫీస్ జంక్షన్ కానీ సెయింట్ అండ్ స్కూల్ తారాసింగ్ దగ్గర పెట్టి వాళ్ళు నడుచుకొని వచ్చేవాళ్ళు. ఈ సంవత్సరం మనం మధ్యాహ్నం నుండి దాన్ని పెట్టాం, అరౌండ్ వన్ ఆర్ టూ నుండి. ఎందుకంటే ఆ టైం నుండి జనాలు రద్దీ పెరుగుతుంది. బైక్స్ కానీ కార్స్ లోపలికి అలౌ చేస్తే వాళ్ళు ఇక్కడ రోడ్డు మీద పార్క్ చేస్తారు, మనకి జనాలు ఫ్రీగా తిరగడానికి ఛాన్స్ ఉండదు. ఎస్పెషలీ మనకి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ దగ్గర కానీ లేదంటే శతకం పట్టిన అమ్మవారి టెంపుల్ కానీ ఇవి బాగా రద్దీ అయిపోతున్నాయి. ఇది లాస్ట్ ఇయర్ ముందు సంవత్సరం వచ్చిన ఇన్పుట్ బట్టి మనం తీసుకున్న డెసిషన్. ఒకవేళ అంత ఫ్రీ అంత లోడ్ లేదనుకోండి, మనం ఇంకా రెస్ట్రిక్షన్ is చేస్తాం, ఇంకా తగ్గిస్తాం మనం. నెక్స్ట్ ఇయర్ మీరు చెప్పిన దీని ప్రకారం ఇంకా మనం రెస్ట్రిక్షన్ తగ్గిస్తాము. డెఫినెట్లీ టూ వీలర్స్ ఎవరైతే భక్తులు వాళ్ళు రిలేటివ్స్ వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ ఇల్లు కానీ వాళ్ళ సొంత గ్రామాలు కానీ వస్తున్నట్టయితే వాళ్ళకి మనం ఫెసిలిటేట్ చేసుకొని బయట నుండి పూర్తిగా వచ్చి జస్ట్ నైట్ జాతర కోసం కానీ ఎగ్జిబిషన్ స్టేజెస్ కోసం వస్తున్న వాళ్ళకి అక్కడ పార్కింగ్లో పెట్టి నడుచుకుని వచ్చేలాగా ఫెసిలిటేట్ చేస్తాం.
నెక్స్ట్ స్టేజ్
ఎప్పుడు అడ్డుకోవడం అనేది ఉండదు. బట్ ఎంటర్టైన్మెంట్ అమ్యూజ్మెంట్ అనే దానికి ఒక టైం, ఒక రూల్, ఒక రెగ్యులేషన్ అనేది ఉంటుంది. మామూలుగా అయితే టెన్ ఓ క్లాక్ షార్ప్ తర్వాత ఎటువంటి డీజేస్ కానీ లేదంటే మీకు ఎగ్జిబిషన్స్ కానీ పర్మిషన్ ఉండదు బయట. ఇక్కడ ఓన్లీ మన ఏజెన్సీ ప్రాంతంలో ప్రజలు దూరం వస్తారు, వాళ్ళకి ఫెసిలిటేట్ చేయాలనే క్రమం మీద మనం లాస్ట్ ఇయర్ టూ త్రీ వరకు ఫెసిలిటేట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం మనకి ఏమైందంటే రాష్ట్రంలో ఎలక్షన్ అయిన తర్వాత ఈ అల్లర్లు అంటే పొలిటికల్ పార్టీస్ మధ్య గొడవలు అవి జరగడం వల్ల ఇది మనకి పైన వచ్చిన ఆర్డర్స్ మేరకు ఎటువంటి అమ్యూజ్మెంట్ పెట్టద్దు అని ఒక ఆర్డర్ వచ్చింది. మిగతా చోట్ల చాలా దగ్గర కొన్నింటిలో జరగలేదు కూడా. కానీ మన సైడ్ ఎస్పీ సార్ పర్మిషన్ తీసుకొని నైట్ ట్వెల్వ్ వన్ వరకు మనం ఎలో చేద్దామనే ఒక దీని మీద సార్ పర్మిషన్ తీసుకున్నారు డీజీ సార్ నుండి. అండ్ సార్ వాళ్ళు కూడా పర్మిట్ చేయడం వల్ల మనకి పీస్ఫుల్గా ఉంటుంది, వితౌట్ ఇష్యూస్ చేస్తామని అంటే మాత్రమే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు ఎలో చేశారు. నెక్స్ట్ ఇయర్ మనకి ఎటువంటి గొడవలు ఏమీ రాకపోతే, ఎటువంటి ఇంటెలిజెన్స్ లేకపోతే మనం ఎలో చేస్తాం యాజ్ it is మళ్ళీ టూ are three.
తర్వాత మీడియాకి పాసులు ఇచ్చారు కదా సార్, అది చాలా.
అన్నోన్ ముద్దాయి కాబట్టి మనం టూ టీమ్స్ ఫామ్ చేయడం జరిగిందండి. ఒకరు ఎస్ఐ గారు, సిఐ గారు, టూ డిఫరెంట్ టీమ్స్. మనం థర్డ్ టీం కూడా ఫామ్ చేద్దాం అనుకునే టైంకి అక్కడ దొరికాడు అబ్బాయి. బట్ టూ టీమ్స్ ఫామ్ చేసి మనం డిఫరెంట్ ప్లేసెస్లో వెతికించడం, డిఫరెంట్ పర్సన్స్కి ఇతని గురించి అలర్ట్ చేయడం చేయడం వల్ల దొరికిందండి.
సిబ్బందికి ఏమైనా ప్రోత్సాహకాలు అట్లాంటివి ఏమైనా?
డెఫినెట్లీ అండి, ఇందులో వర్క్ చేసిన బోత్ the టీమ్స్కి డెఫినెట్లీ ఏదైనా మనం జిఎస్సి ఆర్ సమ్ రివార్డ్ అనేది ప్రపోజ్ చేస్తాం.
Thanks.